గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అర్వింద్ గారు నిజాంని విమర్శిస్తూ ఆయన పేరు వల్ల జిల్లాకి దరిద్రం వచ్చిందని, ఆ పేరు వల్లనే నిజాం సాగర్లో నీళ్లు ఉండవని, నిజాం ఫ్యాక్టరీ పాడైందని చెప్పేసి వ్యాఖ్యానించడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. గత పాలకుల గురించి విమర్శించే కంటే అభివృద్ధి గురించి మాట్లాడి ప్రజల మన్నన పొందడం అనేది రాజకీయ నాయకుడి యొక్క కర్తవ్యం. మీరు మీ యొక్క లెటర్ ప్యాడ్స్ మీద nizamabad పార్లమెంట్ సభ్యులని ఉంటారు, మీ విజిటింగ్ కార్డ్స్ మీద nizamabad పార్లమెంట్ సభ్యులని ఉంటారు, మీ ఇంటి అడ్రస్ nizamabad పార్లమెంట్ సభ్యులని ఉంటారు. రేపటి రోజు nizamabad అసెంబ్లీ, nizamabad మున్సిపాలిటీలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మీరు కొత్తగా nizamabad పేరుని ఇందూరుగా మారుస్తామని చెప్పేసి తెరపై కొత్త వివాదాన్ని సృష్టించి ప్రజలకు ఒరిగేది దీనివల్ల ఏం లేదు. మీరు మీ 7 ఏళ్ల పనితనంలో nizamabad నగరాన్ని ఏ మేరకు అభివృద్ధి చేశారు? కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి పట్టణాభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా కానీ వాటిని nizamabadకు తీసుకురావడంలో మీరు ఏ మేరకు శ్రద్ధ చూపెట్టారు? వాటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. అమృత్ పథకం టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క చివరి 9 సంవత్సరాల తర్వాత మీ యొక్క కాలపరిమితి చిట్ట చివరిలో గత పార్లమెంట్ సమావేశాల్లో చిట్ట చివరిలో అమృత్ పథకం వచ్చింది. మరియు స్మార్ట్ సిటీ nizamabadకు తీసుకొస్తానని గత మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు. ఈ రోజు వరకు దాన్ని తీసుకురావడంలో విఫలమయ్యారు. ఖేలో ఇండియా పథకం తీసుకొచ్చారు. nizamabadలో ఒక ఆట మైదానం లేదు. దాంట్లో మీరు ఆట మైదానాలకి కేంద్ర నిధులు తీసుకురావడంలో విఫలమయ్యారు. ముద్రా లోన్ కింద యువతకి ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చి వారి జీవన స్థితిగతులను మార్చడానికి కేంద్రం తీసుకున్నటువంటి దాంట్లో ఏ ఒక్క స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని కూడా ఏర్పాటు చేయలేదు. కానీ యువతని మాత్రం రెచ్చగొట్టి ఓట్లు దండుకునే దురాలోచన ఉన్నటువంటి మీ దుర్మార్గపు ఆలోచన వల్ల జిల్లా ప్రజలకు, నగర ప్రజలకు దరిద్రంగా మారిపోయారు మీరు. Under ground drainage కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఫండ్స్ ఇచ్చి ఇక్కడ అండర్ గ్రౌండ్ చేసిన గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్న ఏ రోజు మీరు అండర్ గ్రౌండ్ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. మరి నిజామాబాద్లో నా స్నేహితులు ఉన్నారు, ముస్లిం వీధులలోకి వెళితే వర్షం పడితే ఇళ్లలోకి నీళ్ళు వస్తాయి. మరి తెలిసినా కానీ మీరు ఏ మేరకు ప్రజల సమస్యల మీద స్పందిస్తున్నారు? కేవలం రాజకీయాలు చేసి ఓట్లు దండుకొని విజయం చేసుకొని ఊరికే కాలయాపన చేయడం మీ బాధ్యత రహితానికి ఈ మాటలే నిదర్శనంగా కనబడుతున్నాయి. మరి.